IPL అభిమానులకు బీసీసీఐ గుడ్ న్యూస్ చెప్పింది. భారత్ పాక్ వార్ నేపథ్యంలో టోర్నీని వాయిదా వేయగా మరో వారం తర్వాత మ్యాచ్లు మళ్లీ నిర్వహించనున్నట్లు తాజాగా ప్రకటించింది. మే ఇరవై ఐదున జరగనున్న ఫైనల్తో సహా ఇంకా పన్నెండు లీగులు, నాలుగు నాకౌట్ మ్యాచ్లకు కొత్త తేదీలు విడుదల చేయనుంది. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల కారణంగా ఇండియన్ ప్రీమియర్ లీగ్ ప్రస్తుత సీజన్ వారం పాటు వాయిదా పడింది. మే ఎనిమిదిన పాక్ ఇండియాపై దాడులకు పాల్పడటంతో మే తొమ్మిదిన అత్యవసర సమావేశం ఏర్పాటు చేసిన బీసీసీఐ రీషెడ్యూల్పై పునరాలోచన చేస్తుంది. ఆటగాళ్ల ఆందోళనలు, అభిమానుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని త్వరలోనే నిర్వహణపై తుది నిర్ణయం తీసుకోనున్నట్లు బీసీసీఐ తెలిపింది. రీషెడ్యూల్ లిస్ట్ త్వరలో విడుదల చేస్తామని వెల్లడించింది. ఐపీఎల్ వాటాదారులతో సంప్రదింపులు జరిపి తర్వాత ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ ఈ నిర్ణయం తీసుకుంది. మెజారిటీ ఫ్రాంచైజీలు తమ ఆటగాళ్ల ఆందోళనలు, భావోద్వేగాలు, అభిమానుల అభిప్రాయాలపై ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ కీలక సమయంలో బీసీసీఐ దేశంతోనే ఉంటుంది. భారత ప్రభుత్వానికి, సాయుధ దళాలకు, మన దేశ ప్రజలకు మా మద్దతు తెలియజేస్తున్నాం. దేశానికి సేవ చేసే వీరోచిత సాయుధ దళాల నిస్వార్థ సేవకు బోర్డు వందనం చేస్తుంది. దేశ సాయుధ దళాల బలం, సందిగ్ధతపై బీసీసీఐ పూర్తి విశ్వాసం కలిగి ఉంది. సమిష్టి ప్రయోజనాల దృష్ట్యా వాయిదా వేసి పరిస్థితులు అనుకూలించగానే మళ్లీ మిగిలిన మ్యాచ్లు నిర్వహిస్తామని బీసీసీఐ స్పష్టం చేసింది. ఇక మే ఇరవై ఐదున కోల్కతాలో జరగనున్న ఫైనల్తో సహా ఐపీఎల్లో ఇంకా పన్నెండు లీగ్ మ్యాచ్లు, నాలుగు నాకౌట్ మ్యాచ్లు మిగిలి ఉన్నాయి.